కాకినాడ పార్లమెంటు స్థానం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో పెద్దాపురం ఒకటి, పిఠాపురం ఒకటి, కాకినాడ అసెంబ్లీ సీటు అంటే సిటీ, అలాగే కాకినాడ రూరల్, వీటితో పాటు పత్తిపాడు, అలాగే తుని, జగ్గంపేట, మొత్తం ఏడు నియోజకవర్గాలు. అంటే ఇప్పుడు కాకినాడ ఎంపీ అభ్యర్థి అంటే టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, టీ టైం అధినేత, ఆయన మీద ఈ ఏడు నియోజకవర్గాల బాధ్యతలు అప్పచెప్పారు అనేది ఒక ప్రచారం. అంటే గెలిపించే బాధ్యత ఉమ్మడిగా. అంటే అక్కడ వాస్తవానికి దాదాపుగా ఈ పెద్దాపురం ఆయన ఒక రకంగా అక్కడ కాపు సామాజిక వర్గం బలం, అలాగే కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ ఒకటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ నుంచి, రూరల్ మాత్రం కన్నబాబు, ఆయన కాపు సామాజిక వర్గారు. అలాగే పిఠాపురం కాపు సామాజిక వర్గమే, అలాగే పత్తిపాడు కాపు సామాజిక వర్గమే, తుని కాపు సామాజిక వర్గమే, జగ్గంపేట కాపు సామాజిక, అంటే వరుసగా మొత్తం కాపు సామాజిక వర్గం బలం ఉన్న ఈ ఏడు నియోజకవర్గాల బాధ్యతలను తంగెళ్ల ఉదయ శ్రీనివాస్కి అప్పచెప్పారు అనేది. అందుకే ఆయనకి ఎంపీ స్థానం నుంచి బరిలోకి దిగే అవకాశం ఇచ్చారు అనేది. అంటే ఆయన స్థానాన్ని ఆయన గెలిపించుకోవడంతో పాటు ఈ ఏడు నియోజకవర్గ బాధ్యతలు కూడా ఆయనకు అప్పచెప్పారనే ప్రచారం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా ఆ స్థానాల్లో గెలిస్తేనే, తమ అభ్యర్థులు గెలిస్తేనే ఈయనకి ఎంపీ స్థానం కూడా ఈయనకి ఓటేస్తే, కూటమికి ఓటేస్తే ఖచ్చితంగా ఈయన గెలిచే అవకాశం ఉంటుంది. అక్కడ టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు గెలిచాయి కాబట్టి ఆ పార్లమెంటు స్థానానికి సంబంధించిన అభ్యర్థి బలమైన ఆర్థికంగా అలాగే సామాజిక వర్గ పరం పరంగా కూడా బలంగా ఉంటే గెలుపు గ్యారంటీ అనేది ఆ కూటమి యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకే ఇప్పుడు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ మీద కీలక బాధ్యతలే పెట్టారు అనేది చూద్దాం ఆయన ఎంతవరకు నెగ్గుకు రాగలుగుతారు.